హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome to my channel Yoga with Suma. 21 రోజుల్లో పొట్టను తగ్గించుకోవడం ఎలా అనే దాని మీద మనం యోగా సిరీస్ చేస్తున్నాము. సో అందులో భాగంగా ఈరోజు 10వ రోజు. సో ఈ 10వ రోజు మనము కొన్ని సిట్టింగ్ ప్రాక్టీసెస్, సిట్టింగ్ ఎక్సర్సైజుల ద్వారా మనం పొట్టను కరిగించుకునే కొన్ని ఎక్సర్సైజులు చూద్దాము. సో ఇవి మీరు సింపుల్గా, ఈజీగా ప్రతిరోజు ప్రాక్టీస్ చేసుకునే విధంగా ఉంటాయి. సో ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ 21 రోజుల belly fat loss series follow అవ్వండి. డెఫినెట్గా మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. సో ప్రాక్టీస్ అనేది వెరీ ఇంపార్టెంట్. మీరు ప్రాక్టీస్ చేయకపోతే కనుక రిజల్ట్స్ అయితే రావు. సో అందరూ ప్రాక్టీస్ చేస్తారని అనుకుంటూ సో వీడియో స్టార్ట్ చేద్దాం. సో ఫస్ట్ మీరు రైట్ లెగ్ ఫోల్డ్ చేయండి, రైట్ లెగ్ ఫోల్డ్ చేయండి, లెఫ్ట్ లెగ్ స్ట్రెచ్ చేయండి. సో రైట్ లెగ్ మీరు ఎంత దగ్గరగా మీ లెఫ్ట్ లెగ్కి, లెఫ్ట్ ఇన్నర్ థైకి దగ్గరగా ఫోల్డ్ చేయండి. సో ఇప్పుడు ఫార్వర్డ్ బెండ్ చేద్దాం. గాలి తీసుకుంటూ చేతులు రెండు పైకి వదులుతూ ముందుకు బెండ్ అవ్వండి. ఇలా ఒక 10 టైమ్స్ చేద్దాం. 1, 2, 3, మీరు ఎంత బెండ్ అవ్వగలరో అంత బెండ్ అవ్వండి. 4, 5, 6, 7, 8, 9, 10. సో ఇక్కడ మీరు హోల్డ్ చేయండి. మీరు ఎంత ముందుకి వస్తే అంత ముందుకి వచ్చాక హోల్డ్ చేయండి. స్లోగా మీరు హ్యాండ్స్ కింద పెట్టగలిగితే ఓకే, లేదంటే మీ యాంకిల్ are machine me leg పట్టుకొని ఇలా అయినా ఉండొచ్చు. ఒక 5 సెకండ్స్. 1, 2, 3, 4, 5. రిలాక్స్. ఇప్పుడు మీ ఎడమ కాలుని ఫోల్డ్ చేయండి. So same stretch, forward bend, ముందుకు వంగండి. గాలి తీసుకుంటూ రెండు చేతులు పైకి వదులుతూ కిందకి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఇప్పుడు మీ రెండు చేతులు ముందుకి వంచి ఎక్కడ ఉండగలిగితే అక్కడ మీ కాలునైనా పట్టుకోవచ్చు, యాంకిల్ని లేకపోతే షిన్ ఇక్కడ మిడిల్ భాగంలో కానీ. సో మీరు ఉంచగలిగితే మీ మ్యాట్ పైన కానీ ఉంచి ఒక 5 సెకండ్లు హోల్డ్ చేయండి. 1, 2, 3, 4, 5. రిలాక్స్ అవ్వండి. రెండు కాళ్ళు ముందుకి ఉంచి. సో ఇప్పుడు లెఫ్ట్ లెగ్ని రైజ్ చేయండి. ఫోల్డ్ చేసి రెండు చేతులు ఇలా మీ కాలు పక్కన ఉంచుకోండి. ఒక 5 సెకండ్లు హోల్డ్ చేయండి. 1, 2, 3, 4, 5. రిలీజ్ చేయండి. సో ఇప్పుడు left knee straight, left knee 90 degrees. రెండు చేతులు మీ కాలుకి పక్కన ఉంచుకోండి. సో బ్యాక్ స్ట్రైట్గా ఉంచుకోండి. 1, 2, 3, 4, 5. రిలాక్స్ అవ్వండి. సో ఇప్పుడు దండాసనాలో కూర్చొని, సో ఇప్పుడు రైట్ లెగ్ రైజ్ చేయండి, డౌన్. లెఫ్ట్ లెగ్ రైజ్ చేయండి, డౌన్. ఇప్పుడు రైట్ లెగ్ రైజ్ చేసి ఉంచండి ఒక 5 సెకండ్లు. 1, 2, 3, 4, 5. రిలీజ్. ఇప్పుడు మీ లెఫ్ట్ లెగ్ని రైజ్ చేసి ఉంచండి, బ్యాక్ స్ట్రైట్గా ఉంచుకోండి. 1, 2, 3, 4, 5. రిలీజ్ చేయండి. సో ఇక ఇప్పుడు బ్యాక్. సో ఇప్పుడు మీ రెండు కాళ్ళు ఫోల్డ్ చేసి ఇలా ఒకసారి హగ్ చేసుకోండి. ఇప్పుడు మీ రెండు చేతులు మీ బాడీ పక్కన ఉంచుకొని రెండు కాళ్ళని స్ట్రైట్గా పైకి లేపండి, మీ మోకాళ్ళు 90 డిగ్రీస్ వచ్చే వరకు. సో ఇప్పుడు మీ రెండు చేతులు మీ బాడీకి పక్కన ఉంచుకోండి. ఒక 5 సెకండ్స్ హోల్డ్ చేయండి. Back straight. 1, 2, 3, 4, 5. నెమ్మదిగా హీల్ డౌన్ చేయండి. సో మీ హెడ్ వచ్చి మీ నీస్ భాగంలో ఉంచి మోకాళ్ళ మీద ఉంచి రిలాక్స్ అవ్వండి. మళ్ళీ ఒకసారి మీ రెండు మోకాళ్ళని పైకి లేపండి, 90 డిగ్రీస్. సో ఇప్పుడు ఈసారి రెండు ఎల్బోస్ని ఇంటర్లాక్ చేసుకొని ఉండండి ఒక 5 సెకండ్లు. 1, 2, 3, 4, 5. మళ్ళీ హీల్ డౌన్ చేయండి. సో రిలాక్స్ అవ్వండి. ఇప్పుడు మీ రెండు చేతులు మీ బాడీకి పక్కన ఉంచుకొని ఒకసారి మళ్ళీ రెండు నీస్ పైకి లిఫ్ట్ చేయండి. సో ఇప్పుడు ఒక లెగ్ డౌన్ చేస్తూ క్లాప్ చేయండి. లెఫ్ట్ థై కింద క్లాప్. ఇప్పుడు మళ్ళీ మీరు ఎడమ కాలుని స్ట్రైట్గా ఉంచి రైట్ మోకాలుని, రైట్ లెగ్ని కుడి కాలుని ఫోల్డ్ చేసి ఒక క్లాప్. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఇప్పుడు ఇలా మళ్ళీ నీస్ బెండ్ చేసి ఒక 5 సెకండ్లు హోల్డ్ చేయండి. 1, 2, 3, 4, 5. రిలాక్స్ అవ్వండి. ఇక ఇప్పుడు రెండు కాళ్ళు ఇలా ముందుకు స్ట్రెచ్ చేసి సో రైట్ లెగ్ రైజ్ చేయండి. కుడి కాలు లేపి ఇలా కుడి కాలుని పైకి లేపండి. మీరు ఎంత లేపగలిగితే ఎంత. మీ కుడి కాలు యాంకిల్ని ఎడమ కాలుతో పట్టుకొని హోల్డ్ చేయండి. సో మీరు ఇంతే చేయగలిగితే ఇంతే చేయండి, మీరు ఉండగలిగితే. సో రైట్ హ్యాండ్ని పైకి లేపి కుడి వైపుకి, కుడి చేయి వైపు చూడండి. హోల్డ్. 1, 2, 3, 4, 5. నెమ్మదిగా కుడి కాలుని కిందకు దించి రిలాక్స్ అవ్వండి. ఇప్పుడు మీ ఎడమ కాలుని పైకి లేపండి స్ట్రైట్గా. సో ఇప్పుడు ఎడమ కాలు యాంకిల్ని సో మీరు బెండ్ చేసి ఫస్ట్ ఈజీగా క్యాచ్ చేయండి. ఆ తర్వాత లెగ్ని స్ట్రైట్గా రైజ్ చేసి సో ఇక్కడ మీరు బ్యాలెన్స్ చేసుకుంటే ఓకే, చేయకపోతే ఇలానే ఉండండి. చేయగలిగితే మీ ఎడమ చేయి వైపు చూడండి, ఎడమ చేయిని పైకి లేపి.
వీడియో చూసిన మీ అందరికీ నా ధన్యవాదాలు. ఇక ఇలాంటి సింపుల్ ప్రాక్టీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు.